దేవుడి కనికరం నాకుంటే చాలు, దేవుడి కాపుదల నాకుంటే చాలు, కాబట్టి నన్ను నేను ఒక పరిశుద్ధమైన దాని మీద కట్టుకుంటూ జాగ్రత్తగా ప్రభులో సాగిపోవాలన్నటువంటి ఆలోచనలు ఎవరికి రావంట. ఎవరు వాటి గురించి పట్టించుకోరంట. ప్రభు చెప్పాడు, క్షమించండి, మీరు క్షమించండి, నేర్చుకోండి అది మీరు. కానీ మనం మాత్రం క్షమించడం మాత్రము నేర్చుకుంటాం, నేర్చుకోం. నేను అనుకుంటాను, అలాంటి వాళ్ళని చూసినప్పుడు అసలు వీరు నిజమైన మారు మనసే కాదు అనుకుంటా నేను. నిజమైన మారు మనసు కాదు వాళ్ళది. అది ఒక ఆమె ఏమని చెప్పింది తెలుసా? ఊర్లో వారు అందరినీ క్షమించిందంట, కానీ వాళ్ళ ఆయన్ని మాత్రం క్షమించదంట ఆమె. ఊర్లో ఉన్న వాళ్ళందరినీ క్షమించే మనసు ఆమెకుంది, కానీ వాళ్ళ భర్తను మాత్రం క్షమించే మనసు ఆమెకు లేదు. అప్పుడు ఆయన చెప్పాడంటే, అసలు నీకు క్షమించే మనసే లేదని చెప్పాడు. క్షమించే మనసు ఉన్నోడు వాళ్ళని ఒకలాగా వీళ్ళని ఒకలాగా క్షమించడు, అందరినీ క్షమిస్తాడు. అవునా కదా? ఆమె నిజంగా క్షమించే మనసు ఉంటే భర్తను ఎందుకు క్షమించదు?